హాయ్ ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న మీ అందరికీ కూడాను డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం ఫ్రెండ్స్. ఈ రోజున ఆగస్టు పదిహేనవ తారీఖున మా గ్రామంలో అయితే జెండాను ఎగరేయడం జరిగింది. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మా గ్రామంలో అయితే సంక్రాంతి తాత ఆటల బడి స్కూల్ పిల్లలతో పాటు అంగన్వాడీ పిల్లలతో మేము కలిసి చక్కగా ఈ యొక్క సెలబ్రేషన్ అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్. మేము ఏ విధంగా ఈ స్వతంత్ర దినోత్సవం జరుపుకున్నామన్నది మీకు తెలియాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. మీ యొక్క అభిప్రాయాలను కూడా మాతో పంచుకోగలరని కోరుతూ ఉన్నాము. అదేవిధంగా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా ఈ వీడియోస్ కనుక మీరు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ అయితే ఖచ్చితంగా అందించండి ఫ్రెండ్స్. లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియోని స్కిప్ చేయకుండా చూసే ప్రయత్నం చేయండి.
Kerali. Kairkudu bartela kairkudu.